నేను కావాలని ఆయన.
వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వచ్చి తప్పకుండా చేపిస్తారు.
ఒకసారి మేడం అమ్మాయికి సాయం చేస్తున్నది. ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం.
తీసుకోబో.
అందరు సైకిల్ గుర్తు కొట్లేయాలమ్మా, సైకిల్ గుర్తు.
ఖచ్చితంగా చేయిస్తారు, చేయిస్తారు.
అదే మేడం,
ఇప్పుడు పోయినసారి రోడ్లు వేసుకున్నాం, ఈసారి మంచి నీళ్లు, ఇల్లులు అన్ని కట్టుకున్నాం.
అందరిలాగా మీకు వచ్చి మీరు ఓట్లేయండి నేను చేస్తానని చెప్పేసి మళ్ళీ మీకు కనపడకుండా పోయేవాళ్ళం కాదు. తప్పకుండా మీకోసంగా రాజకీయాల్లోకి వచ్చాం, మీకోసమే నిలబడతాం, మీకే సేవ చేస్తాం, సరేనా?
రాజకీయాల్లో లేనప్పుడు ఉచితంగా వాటర్ ప్లాంట్లు పెట్టారు. రాజకీయాలు వచ్చిన తర్వాత ఇంకా చేస్తారు కదా.
రాజకీయాల్లో అందరికీ తెలిసేటువంటి పనులు బాగా చేస్తారు.
పోదాం.
ముందుకు పండి, ముందుకు పండి అమ్మా, ముందుకు పండి. అరబాకండి, అరబాకండి.
ఇందుకూరుపేట మండలంలో కొన్ని హామ్లెట్స్ తిరగడం జరిగింది. రాముడిపాలెంలో ఒకటి, గంగపట్నంలో ఒకటి, అలాగా వివిధ ప్లేసుల్లో ఆమ్లెట్ జరగడం జరిగింది, తిరగడం జరిగింది. కానీ ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తాగడానికి నీళ్లు లేక అవస్థపడుతున్నారు. వాళ్ళ సమస్యలు అవే చెప్తున్నారు. శ్మశానానికి దారి లేదు, శ్మశానానికి గోడలు లేవు, లేదంటే తాగడానికి నీళ్ళు లేవు. అవి ముఖ్యమైన అత్యవసర ఇబ్బందులు వాళ్ళవి. దాని తర్వాత ఇళ్ళు లేవు, ఉన్న ఇళ్ళు పగిలిపోయి ఉన్నాయి. ఉన్న వాళ్ళకి ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు కాపురాలు ఉంటున్నారు. కాబట్టి ఈ సమస్యలన్నీ తీర్చండి అనే ప్రజలందరూ అడుగుతున్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి జరగలేదని చెప్పి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే మాకు ఇళ్ళు కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ ఏవైనా జరిగాయని చెప్పి, అదేవిధంగా కొన్ని గ్రామాల్లో అయితే వాళ్ళకి ఆ పొర్లు కట్టలు తెగిపోతే నీళ్లు ఊళ్ళల్లోకి వచ్చేసే సమస్య ఉంది, రీటైనింగ్ వాల్స్ కానీ ఇవన్నీ అడిగారు.
కాబట్టి మేము అందరికీ అదే చెప్తున్నాము, తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే మనం ఇవన్నీ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పాము. అదేవిధంగా సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు నాకు ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గం నుంచి, సార్కి ఎంపీగా ఏమని చెప్పి వీళ్ళందరినీ అడగడం జరిగింది. కాబట్టి ప్రజల సమస్యల్ని తీర్చేదానికి తప్పకుండా మేము వాళ్ళకి సాయం చేస్తామని చెప్పి చెప్పాము. మీరందరూ.